ఇందిరమ్మ రాజ్యం ఇందిరమ్మ రాజ్యం అన్నావు ఇందిరమ్మ గొప్పతనం తెలవాలంటే గుడ్డలు కూడా తీసుకొట్టాలన్నావు ఇందిరమ్మ గొప్పతనం ఏంది ఇందిరమ్మ రాజ్యం గొప్పతనం ఏంది నీది అంటే కాలిపోయిన మోటార్లు పేలిపోయిన ట్రాన్స్ఫార్మర్లు ఎరువుల కోసం విత్తనాల కోసం లైన్లలో మళ్ళీ చెప్పులు నువ్వే చెప్పినావు నీ పార్టీ చెప్పింది మా కోటేయండి మార్పు తెస్తాం ఆనాటి రోజులు తెస్తాం అన్నావు నిజంగా నేను తెచ్చినావు ఇవాళ ఎరువుల కోసం విత్తనాల కోసం ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా నీ చేతగాని ప్రభుత్వం నీ అసమర్థ ప్రభుత్వం రైతులను కాల్చుక తింటున్న మాట వాస్తవం కాదా నిన్నగాక మొన్న కొమరం భీం జిల్లాలో అక్కడ సిర్పూర్ యూ అనుకుంటా అక్కడ ఊరు అక్కడ వేల మంది ఆల్మోస్టు యుద్ధాలు చేసే పరిస్థితి ఒక ఎరువు బస్తా కోసం వచ్చిన మాట వాస్తవం కాదా ఇలా ప్రతి మండలంలో రైతులు ఎరువుల కోసం యూరియా కోసం ధర్నాలు చేసే పరిస్థితి వచ్చిన మాట వాస్తవం కాదా మీరు ఎరువుల దుకాణాలకు ఆధార్ కార్డు చూపెడితే ఎకరానికి ఒక బస్తా ఇవ్వాలని చెప్పిన మాట మీ అధికారులకు ఆదేశం ఇచ్చిన మాట వాస్తవం కాదా ఎరువులు కూడా పంచే శాతగాని నువ్వు ఇవాళ కేసీఆర్ లాంటి నాయకుడిని పిలిచి చర్చకు రా అని మాట్లాడితే నవ్విపోదురుగాక నాకేమి సిగ్గన్నట్టు ఇంతకంటే హీనమైన పరిస్థితి ఉండదు అట్లాగే దశాబ్దాలు దగా చేసింది నీ ప్రభుత్వం కాదా సాగునీటి ప్రాజెక్టులు కట్టకుండా రైతులను ఎండబెట్టి రైతుల ఆత్మహత్యలకు తెలంగాణను కేరఫ్ అడ్రస్గా మార్చింది మీరు కాదా అదే కేసీఆర్ గారు రైతుకు పెట్టుబడి ఇచ్చిండు ఉచితంగా విద్యుత్ ఇచ్చిండు చెరువులు నింపే మిషన్ కాకతీయ తెచ్చిండు డ్యాములు కట్టిండు ఆఖరికి వాగులల్లో కూడా గోదావరి నీళ్ళని తీసుకొచ్చి పోసి ఒక మాంజీరా వాగులో హల్దీవాగులో కొడెల్లి వాగులో వాగులు నింపిన ఘనత కూడా కేసీఆర్ దాకా కాదా ఒకసారి గుర్తు తెచ్చుకోమని రేవంత్ రెడ్డి గారిని అడుగుతా ఉన్నా కరోనా సమయంలో దేశమంతా అతలాకుతలం అవుతుంటే ఆనాడు ఏడు వేల ఐదు వందల ధాన్యం కొనుగోలు కేంద్రాలు పెట్టి ఆఖరి గింజ దాకా కొని రైతులను కంటికి రెప్పలాగా కాపాడుకున్నది కేసీఆర్ కాదా మార్కెట్ యార్డులకు ఇవాళ ధాన్యం వస్తే ఎక్కడ బోనస్ ఇవ్వాల్సి వస్తుందో అని ఎగ్గొట్టి దాచుకుంటున్నది నీ ప్రభుత్వం కాదా అని నేను అడుగుతా ఉన్నా అట్లాగే ప్రపంచంలో ఎక్కడన్నా ఉన్నదా రైతు బీమా ఒక రైతు చనిపోతే ఐదు లక్షల బీమా ఇచ్చే సంస్కారవంతమైన ప్రభుత్వం ఈ భారతదేశంలో కాదు ప్రపంచంలో ఎక్కడన్నా ఉందా అది తెచ్చింది కేసీఆర్ కాదా ఇవాళ రైతు బీమాకు కూడా ఎగ్గొట్టి గత మూడు నెలలుగా ప్రీమియం కట్టకుండా మరి ముఖం చాటేసి వేలాది మంది రైతులు ఉసురు తీస్తున్నది కాంగ్రెస్ ప్రభుత్వం కాదా ఇట్లా ఒకటి రెండు కాదు చెప్తే వందల విషయాలు ఉన్నాయి మీరు ఆనాడు దశాబ్దాల మీ గొప్ప పరిపాలనలో మీ ఇందిరమ్మ పాలనలో ఆనాడు చెరువులను మీరు తాంబాలాలుగా మారిస్తే వాటిని ఎండబెడితే మిషన్ కాకతీయ ద్వారా మళ్ళీ వాటిని ప్రాణం పోసి వాటి ద్వారా మొత్తం భారతదేశంలోనే ఇటు వ్యవసాయానికి ఊతమిస్తూ ఆ ఇంకోవైపు మత్స్య పరిశ్రమకు నెంబర్ వన్ స్టేట్ ఇన్ ఇన్లాండ్ ఫిషరీస్ తీర్చిదిద్దింది కేసీఆర్ కాదా ముప్పై వేల కోట్ల మత్స్య సంపద సృష్టించింది కేసీఆర్ గారు కాదా ఏపీకి ఆంధ్రప్రదేశ్కి ఉమ్మడి రాష్ట్రంలో కిందికి గోదావరి గలగలా తరలిపోతుంటే ఇంకోవైపు కృష్ణమ్మ బిరబిరా పారిపోతుంటే ఆరతులు పట్టింది నీ పార్టీ కిందికి నీళ్లను తీసుకుపోయింది నీ పార్టీ కానీ పోరాడి తెలంగాణ సాధించి ఇవాళ తెలంగాణను ఆనాడు దాశరథి గారు చెప్పినట్టు ఒక్కొక్క బొట్టు నీటి బొట్టును ఒడిసిపట్టి కోటి ఎకరాల మాగానంగా చేసింది కేసీఆర్ కాదా ఇది తెలియదా ప్రజలకు రెండు వేల పద్నాలుగు ముందు తెలంగాణ ధాన్యం ఉత్పత్తి ఎంత రెండు వేల ఇరవై మూడులో తెలంగాణ ధాన్యం ఉత్పత్తి ఎంత ఇది తెలియదా ఇవాళ బనక చర్ల ద్వారా మీ గురువు గారు చంద్రబాబు నాయుడు గారు తెలంగాణ రైతుల గొంతు కోసి మరి గోదావరి నీళ్లను మళ్ళీ కిందికి తీసుకుపోయే ప్రయత్నం చేస్తుంటే మీరు ఎట్లా వంత పాడుతున్నారో తెలంగాణ సమాజం చూస్తలేదా తెలంగాణ రైతాంగం చూస్తలేదనుకుంటున్నారా ఈ జలదోపిడిని అడ్డుకునే ప్రయత్నంలో ప్రయత్న భాగంలో మీరు ఎట్లా ఆంధ్ర ప్రయోజనాలకు వంతబాడుతున్నారో ఇవాళ తెలంగాణ సమాజం చూస్తలేదు అనుకుంటున్నారా ఒక్కసారి గుర్తు చేసుకోండి అని చెప్తా ఉన్నా ఆనాడు వలసల జిల్లాగా పేరుపడ్డ పాలమూరును దత్తత పేరిట దగా చేసిందెవరో దక్షిణ తెలంగాణకు ప్రాణాధారమైన పాలమూరు రంగారెడ్డి తిప్పతల పథకాన్ని మేము దాదాపు ఎనభై ఐదు తొంభై శాతం పూర్తి చేస్తే ఆ పది శాతాన్ని ఇవాళ చేయకుండా ఎవరో ప్రజలకు తెలియదా ఆనాడు నల్గొండ జిల్లా మా స్రావంతి గారు ఇక్కడే ఉన్నారు మునుగోడు ఆ ప్రాంతం మొత్తం ఆనాడు ఫ్లోరైడ్ బాధతో బొక్కలు ఇరిగి బొక్కలు పూర్తి స్థాయిలో మూలుగతచ్చిపోయి దారుణాతి దారుణంగా తయారైతే ఆ ఫ్లోరైడ్ అనే మహమ్మారిని తరిమి కొట్టింది కేసీఆర్ పరిపాలన కాదా అన్నదాతల ఆత్మహత్యలు ఆపింది కేసీఆర్ పరిపాలన కాదా ఇట్ సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్ పార్లమెంట్లో చెప్పిన మాట వాస్తవం కాదా ఇట్లా చెప్తూ పోతే వందలున్నాయి చివరికి ఎంత దారుణం అంటే నల్లగొండ జిల్లాలో ఫెయిల్ అయిన బోర్లే ఇంటి పేరుగా రైతులు మార్చుకునే పరిస్థితి బోర్ల రామరెడ్డి గారు ఆయన ఇంటి పేరు బోర్ల రామరెడ్డి యాభై ఏడు బోర్లేసి బొక్క బోర్లా పడ్డ వ్యవసాయం తెలంగాణలో ఉన్నమాట వాస్తవం కాదా ఇవాళ మీరు మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించినట్టు నికృష్టంగా కాంగ్రెస్ గురించి కాంగ్రెస్ యొక్క గొప్పతనం గురించి ఇందిరమ్మ గురించి ఎమర్జెన్సీ విధించి ఆనాడు ఎంతోమందిని జైళ్లలో నూకిన ఇందిరమ్మను గుర్తు చేసుకుంటూ మళ్ళీ గుడ్డలు కూడా తీసుకొడతామంటే ఇవాళ తెలంగాణ సమాజం అట్లా చూస్తూ ఊరుకుండడానికి నిస్తేజంగా చూడడానికి సిద్ధంగా లేదు రేవంత్ రెడ్డి గారు మీకు నేను స్పష్టంగా చెప్తా ఉన్నా నీకు లెక్కలు తెలవకపోవచ్చు కానీ నేను గుర్తు చేస్తాను ఏంది రెండు వేల పద్నాలుగులో ఆనాడు కొత్త రాష్ట్రం తెలంగాణ ఏదో అధికార మార్పిడి కాదు జరిగిందో కొత్త రాష్ట్రం పుట్టింది ప్రజల దయతో పోరాటాలతో కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్నాం సాధించుకున్న రాష్ట్రంలో మన ఆర్థిక పరిస్థితి మనకు తెలియదు తెలియకపోయినా రెండు దఫాల్లో ముప్పై వేల కోట్ల రుణమాఫీ చేసింది కేసీఆర్ ప్రభుత్వం కాదా ఆనాడు కరోనా వచ్చినా పెద్ద నోట్ల రద్దు లాంటి సమస్యలు వచ్చినా కొత్త రాష్ట్రానికి మోడీ గారు ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెట్టే ప్రయత్నం చేసినా అన్ని తట్టుకొని ముప్పై వేల కోట్లు రుణమాఫీ చేసింది కేసీఆర్ ప్రభుత్వం కాదా అట్లాగే ఇక సాగునీటి ప్రాజెక్టులు వాటిని సస్యశ్యామలం చేయడం నేను మళ్ళీ చెప్తా ఉన్నా మీరే కదా ఫామ్ డిక్ అది రైతు డిక్లరేషన్ మీ రాహుల్ గాంధీ వరంగల్కి వచ్చి ఇన్ని మాటలు చెప్పిండు ఒక్కటను అమలైందా ఇంట్లో ఒకటేసారి రుణమాఫీ అన్నారు యాభై వేల కోట్ల రుణమాఫీని పన్నెండు వేల కోట్ల కుదించి చేతులు దులుపుకున్నారు అవతల పడ్డారో అయిపోయింది అంటున్నారు పన్నెండు పన్నెండు వేల కోట్లు దాటలు ఇంకా ఈరోజు కూడా మళ్ళీ మాట్లాడితే సిగ్గు లేకుండా ఇరవై ఒక్క వేల కోట్లు అని చెప్తారు మీకు ఇదివరకు కూడా చెప్పిన మళ్ళీ కూడా చెప్తా ఉన్నా ఇందులో ఒక్కటను అమలైందా ఒక్కటంటే ఒక్కటి